ప్రశాంత వాతావరణంలో రాబో సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడానికి ప్రజలు సహకరించాలి. కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ ఎస్ సతీష్ కుమార్ IPS. రాష్ట్రంలో త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల నిర్వహణలో భాగంగా శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం కలగకుండా ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు, ప్రజల భద్రతకు భరోసా కల్పించడం గాను కాకినాడ జిల్లా ఎస్పీ ఆదేశాలతో జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రధాన కేంద్రాల్లో కేంద్ర పోలీస్ దళాలు, సివిల్ పోలీసులు సంయుక్తంగా కవాతు కార్యక్రమం నిర్వహించారు. కాకినాడ సబ్ డివిజనల్ పోలీసు అధికారి డాక్టర్ కె హనుమంతరావు ఆదేశాలతో ఈరోజు కాకినాడ 1 town, 2 town law and order police స్టేషన్లు, పెద్దాపురం సబ్ డివిజనల్ పోలీస్ అధికారి శ్రీమతి కె లతాకుమారి ఆధ్వర్యంలో అన్నవరం, రౌతులపూడి, తుని రూరల్ పోలీస్ స్టేషన్లో పోలీస్ కవాతు నిర్వహించారు.
తరపున, అదేవిధంగా కాకినాడ పోలీస్ తరపున మా హృదయపూర్వక నమస్కారాలు. మీ ఊరు వచ్చాం, ఇక్కడ చల్లదనం రావి చెట్టు ఉంది, అవునా? ఏం తల్లి, ఏంటి మహత్యం? ఆ? అంతా మంచిదే. మీ వయసు ఎంతమ్మా? ఆ? 60 ఏంటమ్మా, ఇంకెక్కువ? ఆ? అదే, 70 పైన. సరేనమ్మా. మీ ఓటు మహత్యం అంతా మంచిగా జరగాలి, అవును కదా? అది మీ గ్రామస్తులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. మేము స్థానిక పోలీసులతో పాటు అదేవిధంగా పారామిలిటరీ దళాలైనటువంటి సిఐఎస్ఎఫ్, సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్తో పాటు మీ దగ్గరికి రావడం జరిగింది. మేము వచ్చిన ప్రధాన ఉద్దేశం కాకినాడ జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ గారు శ్రీ ఎస్ సతీష్ కుమార్ గారి ఆదేశాల మేరకు మరియు పెద్దాపురం డిఎస్పీ గారు, ఇతర ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రానున్న జనరల్ ఎలక్షన్ అంటే మనకి మే 13వ తారీఖు నాడు ఎలక్షన్స్ జరుగుతాయి, 18వ సాధారణ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా మీ ఓటు హక్కును ప్రశాంతమైన వాతావరణంలో మీరు వినియోగించుకోవాలని చెప్పి, మీకు ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో రాజ్యాంగం 18వ అధికరణం ద్వారా మీకు కల్పించినటువంటి ఓటు హక్కు, అంటే మనకి భారతదేశంలో 18 సంవత్సరాలు నిండినటువంటి స్త్రీ పురుషులందరికీ కూడా రాజ్యాంగం హక్కు ద్వారా కల్పించినటువంటి ఓటు హక్కును మీరందరూ కూడా వినియోగించుకోవాలని, మీకు వినియోగించుకోవడంలో ఎలాంటి ఆటంకం లేకుండా మీకు మేము సపోర్ట్గా ఉంటామని చెప్పి మీకు ఒక భరోసా ఇవ్వడం కోసం మేమందరం కూడా మీ దగ్గరికి రావడం జరిగింది. మేము ఉంటాం, అదేవిధంగా పారామిలిటరీ దళాలు కూడా ఉంటాయి. మీరు స్వేచ్ఛాయుత వాతావరణంలో మీ ఓటు హక్కు వినియోగించుకుని ఆ ప్రజాస్వామ్యాన్ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్ళడానికి మీ వంతుగా కృషి చేయాలని చెప్పి తుని రూరల్ పోలీస్ స్టేషన్ మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తాం. Thank you, thank you.